నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వికోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరలు తెలుసుకునే ముందు ఈరోజు వికోట మార్కెట్లో స్టాక్ అనేది ఎలా వచ్చింది, ధరలు అనేవి నిన్నటికంటే పెరిగాయా తగ్గాయా దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇకపోతే ఈరోజు వికోట మార్కెట్లో స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా రావడం అయితే జరిగింది. ఇక ధరల విషయానికి వచ్చేసరికి ధరలు ధరలు అనేవి నిన్నటి ధరలే ఈరోజు కూడా వెళ్ళాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోట మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి పది రూపాయలతో నుండి అరవై రెండు రూపాయలు top number one best quality పలకడం అయితే జరిగింది. అది కూడా ఒకటి రెండు బెస్ట్ శాంపుల్ పూలు మాత్రం అరవై రెండు రూపాయల ధర పలకడం అయితే జరిగింది. మిగతా అంతే క్వాలిటీ బట్టి రేట్లు అయితే పోయాయి ఫ్రెండ్స్. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ వచ్చేసి మనకు పది రూపాయలతో నుండి యాభై ఏడు రూపాయలు top number one best quality పోవడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే నిన్నటితో పోలిస్తే ఈరోజు కేజీ పైన ఒక ఇరవై రూపాయలు తగ్గినట్లు చెప్పుకోవచ్చు. ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి నూట డెబ్బై ఐదు ఎనభై రూపాయలు top number one best quality ఒకటి రెండు బ్యాగులు పోయాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయి ఫ్రెండ్స్. ఇక అరకాసి వచ్చేసి నూట తొంభై ఐదు రూపాయలు అరకాసి పోవడం అయితే జరిగింది. ఇక చామంతి పూల విషయానికి వస్తే చామంతి పూల స్టాక్ అనేది ఈరోజు భారీగా వచ్చింది అని చెప్పుకోవచ్చు. భారీ భారీగా వచ్చినప్పటికీను డిమాండ్ ఉండడంతో చామంతి పూల రేట్లు అనేవి అమ్మాయి అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ సెంట్ ఎల్లో వచ్చేసి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు top number one best quality పోవడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ వచ్చేసి రెండు వందల పది రూపాయలు top number one best quality పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయి. ఇంకా వైలెట్ వచ్చేసి నూట ఎనభై రూపాయలతో నుండి రెండు వందలు, చాక్లెట్ వచ్చేసి నూట తొంభై రూపాయలతో నుండి రెండు వందల ఇరవై రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ వచ్చేసి నూట ఎనభై రూపాయలు, ఇక పూర్ణిమ వైట్ వచ్చేసి నూట తొంభై తొంభై ఐదు రెండు వందల దాకా పోయిన పరిస్థితి అయితే ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక పలమనేరు విషయానికి వచ్చేసరికి పలమనేరు మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి మనకి ఈరోజు ముప్పై రూపాయలతో నుండి నూట డెబ్బై రూపాయల వరకు కూడా top number one best quality పోవడం అయితే జరిగింది. మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక చామంతి పూల విషయానికి వచ్చేసరికి చామంతి పూలు వచ్చేసి మనకు నూట ఇరవై రూపాయలతో నుండి బెస్ట్ క్వాలిటీలో నూట ఇరవై రూపాయలతో నుండి నూట తొంభై రూపాయలు best quality number one quality Palamaner మార్కెట్లో పోయాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వచ్చేసరికి బంతిపూలు వచ్చేసి పలమనేరు మార్కెట్లో ఈరోజు కేజీ వచ్చేసి మనకు కేజీ పది రూపాయలతో నుండి top number one best quality వచ్చేసి యాభై రూపాయల దాకా పోయాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ వచ్చేసి యాభై రూపాయలు top number one best quality రెండు కూడా ఈక్వల్గా పోయాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ప్రత్యేకంగా రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్లో రైతుల కోసము పూల ధరలు అనేవి చిత్రీకరించి మొత్తం కూడా వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. దయచేసి అందరూ రైతులందరూ కూడా చూసిన తర్వాత లైక్ కానీ షేర్ కానీ చేస్తే ఈ సమాచారం అనేది ఇంకొంతమంది రైతులకి వ్యాపారస్తులకి కూడా చేరుతుంది friends. Thank you for watching my channel. ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాలకి వికోటా మార్కెట్లో యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. అందరూ చూసిన తర్వాత ఈ వీడియోకి లైక్ కానీ షేర్ కానీ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంత కష్టపడి చేస్తున్నాం కాబట్టి మేము మీ నుంచి ఆశించేది ఒకటే ఫ్రెండ్స్, లైక్ షేర్ షేర్ చేస్తే ఈ సమాచారం అనేది ఇంకొంతమంది రైతులకు పోతుంది అనేసి ముఖ్యంగా ఈ వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్.